Hi friends, welcome to Aasritha's creations. ఈరోజు నేను ఇక్కడ ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా, అది కూడా మనం పడేసే వస్తువులతో ఇలా నల్లగా మారిన రాగి ఇత్తడి పాత్రలు ఎంత నీట్గా క్లీన్ చేసుకోవచ్చో చూపిస్తాను. అది కూడా మనము ఎలాంటి లిక్విడ్స్ వాడకుండా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా నల్లగా పోయిన నిమ్మకాయలు అంటే కుళ్ళిపోయినాయి అను అనుకోవాల్సిన పని లేదు. వీటిల్లో మంచి జ్యూస్ ఉంటుంది, కానీ మనం వంటలో వేసామంటే బాగా చేదు వచ్చేస్తుంది. ఇలాంటి నిమ్మకాయలను యూజ్ చేస్తూ మనము ఎంత నీట్గా క్లీన్గా డైలీ మనము వాడే పూజ సామాన్లు ఎలా క్లీన్ చేయాలో చూపిస్తాను. మన చేతులకు ఏమీ కాదు, అంటే బయట దొరికే వస్తువులు వాడామంటే మన గోళ్ళు పుచ్చిపోతూ ఉంటాయి, అదేవిధంగా స్కిన్ కూడా లేసిపోతూ ఉంటుంది, మంట పుడుతూ ఉంటుంది. అలా కాకుండా డైలీ యూజ్ చేసే రాగి పాత్రలు కావచ్చు, ఇత్తడి పాత్రలు కావచ్చు, నీట్గా క్లీన్గా ఎలా చేయాలో చూపిస్తాను. ఎలా చేయాలో చూపించే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా పాడైపోయిన నిమ్మకాయల్ని ఒక్కొక్క నిమ్మకాయని నాలుగు ముక్కలుగా కట్ చేసి పెట్టాను. అదేవిధంగా రసం తీసిన నిమ్మకాయ తొక్కలను కూడా ఎత్తిపెట్టాను. వాటిని కూడా మిక్సీ జార్లో యాడ్ చేసి అదేవిధంగా ఒక గుప్పెడు ఉప్పును కూడా యాడ్ చేశానండి. వీటన్నిటిని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇక్కడ తొక్కలు యాడ్ చేసాం కాబట్టి తగినంత జ్యూస్ ఉండదు, అందుకోసంగా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసామంటే మెత్తటి పేస్ట్ అయితే అయిపోతుంది. అన్ని నిమ్మకాయలే వేసినప్పుడు మాత్రం ఆ జ్యూసే సరిపోతుందండి పేస్ట్ అవ్వడానికి. ఇక్కడ నిమ్మ తొక్కలను కూడా యాడ్ చేశాను కాబట్టి వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసాం కదా చెడిపోతుందేమో అని భయం అక్కర్లేదు. మనము ఉప్పు వేస్తున్నాం కదా, ఉప్పు వల్ల మనకు ఈ పేస్ట్ అనేది చెడిపోకుండా ఎక్కువ రోజులు అలాగే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేదు. నేను మామూలుగా బయటే పెట్టి వాడుకుంటున్నానండి. వేసుకోవడం వల్ల ఇబ్బంది ఏమీ లేదండి. మనకు క్లీనింగ్ ఏజెంట్గానే కాదు, ప్రిజర్వేటివ్గా కూడా పనిచేస్తుంది ఉప్పు అనేది. మనము వాడే గిన్నెలకు ఏదైనా బ్యాక్టీరియా, ఫంగస్ లాంటివి ఉంటే కూడా పోతాయి. ఉప్పు చాలా క్లీనింగ్కి బాగా పనిచేస్తుంది. ఇలా పేస్ట్ చేసుకున్నాం కదా, ఇలా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని ఇలా ప్లాస్టిక్ డబ్బాల్లో మాత్రమే మనం ప్రిజర్వ్ చేసుకోవాలి. స్టీల్ వాటిల్లో అయితే అస్సలు పెట్టొద్దు, గాజు అయినా సరే ప్లాస్టిక్ అయినా సరే. నేనైతే ఇక్కడ మిల్క్ షేక్ తెచ్చిన వాటిల్లో వేసి పెట్టాను. ఇంతకు ముందు కూడా నేను ప్రిపేర్ చేసుకున్నాను, అది కూడా చూపిస్తాను మీకు. ఈ పేస్ట్ అనేది ఎంత పాతగా అయిపోతూ ఉంటే అంత బాగా పనిచేస్తుంది. కలర్ మారుతుంది కానీ క్లీనింగ్ మాత్రం చాలా చాలా బాగా పనికొస్తుందండి. మనము డైలీ కొన్ని వస్తువులను అయితే పూజ రూమ్లో వాడే వస్తువుల్ని డైలీ క్లీన్ చేసి పెట్టుకుంటూ ఉంటాం. అలాంటి వాళ్ళకి ఇది బాగా పనికొస్తుంది. టైం లేని వాళ్ళకు, అంటే జాబ్ చేసే వాళ్ళకి అవి పెద్దగా వాళ్ళు టైం ఉండదు, చకచకా పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి. అలాంటి వాళ్ళకైతే ఇది బాగా యూస్ఫుల్ అని చెప్పవచ్చు. అప్పుడే నల్లగా అయిపోతుంది కదా నిమ్మకాయ ఉప్పు వల్ల అనుకోవచ్చు. డైలీ మనము క్లీన్ చేస్తున్నాం కదా, ఇంకా నల్లగా అయ్యే సమస్య అనేది ఉండదు. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో ఇత్తడి ప్లేట్ అనేది. అదేవిధంగా మీకు బాగా నల్లగా అయిపోయిన రాగి చెంబు కూడా చూపిస్తాను.
ఈ పేస్ట్ తీసుకునేటప్పుడు మన చేతులకు కానీ స్పూన్స్కి కానీ తడి లేకుండా చూసుకోండి.
ఎన్ని రోజులున్నా పాడవదండి ఈ పేస్ట్. నిజంగా ఇది పనిచేస్తుందా లేదా అని అనుకోవచ్చు. నేను చేసే ప్రతి వీడియో కూడా జెన్యున్గా ఉంటుందండి. నేను ఇంట్లో ప్రిపేర్ చేసింది, అదేవిధంగా ఇంట్లో వాడేది మాత్రమే చూపిస్తాను. ఇప్పుడు నేను చూపించేది కొద్ది నెలల ముందు చే తయారు చేసుకున్నానండి ఈ నల్లగా పోయిన పేస్టు. లేట్ అయ్యే కొద్దీ నల్లగా పోతుంది, అంటే మనం ఎక్కువ రోజులు పెడితే, అంతేగాని వర్క్ అవ్వడం అయితే చాలా బాగా అవుతుంది. ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. పాతది అయ్యే కొద్దీ ఇంకా దాని పని అయితే ఇంకా బాగుంటుందని చెప్పవచ్చు. నేను చాలాసార్లు ఈ విధంగానే ప్రిపేర్ చేసి పెట్టుకొని వాడుతూ ఉంటాను. ఎక్కువగా నా దగ్గర ఇత్తడి రాగి పాత్రలు ఉన్నాయి, అవి యూజ్ చేస్తాను కాబట్టి ఖచ్చితంగా నేను అయితే ఇలాంటివి ఇత్తడి రాగి పాత్రల కోసం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటానండి, బయట అయితే కొనను. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత పాతగా అంటే బాగా నల్లగా అయిపోయిన రాగి పాత్ర. దీన్ని నేను ఎలా క్లీన్ చేస్తానో చూడండి. ఇప్పుడు రెడీ చేసిన పేస్ట్తోనూ క్లీన్ చేసి చూపిస్తాను. అదేవిధంగా కొద్ది నెలల ముందు రెడీ చేసుకున్న పేస్ట్ కూడా యూజ్ చేసి చూపిస్తాను. ముందుగా పాత పేస్ట్ వేస్తూ ఉన్నాను, కొద్దిగా వేసి చూపిస్తాను ఎలా ఉందో మీరు గమనించండి. ఎంత నీట్గా క్లీన్ అవుతుందో కూడా మీకు తెలిసిపోతుంది. నేను వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా అలాగే చూపిస్తున్నానండి. గమనించారు కదా, ఏలుతో జస్ట్ అలా నేను అప్లై చేసి అలా రుద్దుతూ ఉన్నాను. గట్టిగా కూడా నేను రుద్దట్లేదు. ఎంత నీట్గా క్లీన్ అయిపోతుందో చూడండి. ఇంకొద్ది ఎక్కువ పేస్ట్ తీసుకొని మనం క్లీన్ చేసామంటే ఇంకా నీట్గా వచ్చేస్తుంది. నేను చాలా చాలా తక్కువ తీసుకున్నాను, కాల్ టీ స్పూన్ కూడా ఉండదు, అంత తక్కువ తీసుకొని ఇక్కడ క్లీన్ చేసి చూపించాను. మీరే గమనించారు కదా, అంత నల్లగా ఉండే రాగి పాత్ర కూడా ఈ విధంగా క్లీన్ అయితే అయిపోయింది. అదేవిధంగా మీకు ఇప్పుడు కొత్తగా నేను ఇప్పటికిప్పుడు చేసుకున్న పేస్ట్తో కూడా ఎలా వస్తుందో మీకు చూపిస్తాను. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు టిష్యూతో నేను తుడిచి చూపిస్తాను ఎంత నీట్గా క్లీన్ అయింది అనేసి. ఇలా టిష్యూతో తుడిచాను. వాటర్తో క్లీన్ చేస్తే మళ్ళీ నేను స్క్రబ్బర్ యూజ్ చేశానేమో అనుకుంటారు కదా, అందుకని నేను టిష్యూతోనే ఇలా తుడిచి చూపించాను. ఇప్పుడు నేను కొత్తగా ప్రిపేర్ చేసిన పేస్ట్తో కూడా క్లీన్ చేసి చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా ఎంత తక్కువ వేసానో.
ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే మనము ఎంతో నీట్గా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అదేవిధంగా నిమ్మకాయలు ఒక్కోసారి తక్కువ కాస్ట్లో వస్తాయి. అలాంటప్పుడు కూడా మనం మంచి నిమ్మకాయలను కూడా ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే బయట మనం కొనే వస్తువులతో పోల్చితే చాలా చాలా తక్కువ కాస్ట్లోనే మనకు ఈ పేస్ట్ అనేది రెడీ అయిపోతుంది. అంతేకాకుండా ఎక్కువ తెచ్చుకున్నప్పుడు ఇలా ఎండిపోతూ ఉంటాయి, కుళ్ళిపోతూ ఉంటాయి. అలా అంటప్పుడు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే మన పూజా సామాన్లు నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. దీంతో ట్యాప్స్ అవి కూడా నీట్గా రుద్ది పెట్టామంటే వాటర్ మార్క్స్ అంతా కూడా పోతాయండి. నేను ఇంతకుముందు కూడా మీకు ఒక వీడియోలో షేర్ చేశాను ఆ టిప్ అనేది. ఇక్కడ చూసారు కదా, రెండిటికి ఏమి డిఫరెన్సెస్ అనేది లేదు. చక్కగా కొత్తగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ అయినా సరే పాతదైనా సరే నీట్గా పనిచేస్తూ ఉంది. ఏమి దీనికి బూజు పట్టడం అది ఏమి ఉండదండి. మనము తగినంత ఉప్పు వేస్తున్నాం కదా, నిమ్మకాయలకు తగ్గట్టుగా ఉప్పు వేసి పెట్టేస్తాము. ఇంకా జిడ్డు అలా ఉన్నాయనుకోండి రాగి ఇత్తడి పాత్రలకి కొద్దిగా విమ్ లిక్విడ్ యాడ్ చేసుకొని క్లీన్ చేసుకున్నామంటే ఆ జిడ్డు అంతా కూడా పోతుంది. ఇక్కడ లోపల చూసారు కదా ఎలా ఉందో. దానికి మనము ఈ పేస్ట్ని అంతా అప్లై చేసి ఒక టెన్ మినిట్స్ అలా పెట్టి ఆ తర్వాత క్లీన్ చేసుకోవాలండి. అప్పుడు నీట్గా క్లీన్ అయిపోతుంది. దాదాపుగా ఒక ఎయిటీ పర్సెంట్ క్లీన్ అయిపోయింది. లోపల అంతా నల్లగా అయిపోయిన ఈ రాగి చెంబు కూడా లోపల బాగా నల్లగా ఉంది కదా, దానికైతే కొద్దిగా టైం తీసుకునిందండి. ఒక పది నిమిషాలు రుద్ది అలా పెట్టేశాను నేను. ఇక్కడ చూడండి, నేను రుద్దుతూ ఉంటేనే ఆ ఎల్లోగా ఉండే పేస్ట్ అంతా కూడా నల్లగా అయిపోతుంది. అంటే ఆ బ్లాక్నెస్ అంతా ఈ పేస్ట్కి పట్టేసి కలర్ చేంజ్ అయ్యి గ్రీన్గా అయిపోయింది. మనము ఒక టూ టైమ్స్ ఇలా రుద్దుకున్నామంటే నీట్గా వచ్చేస్తుందండి. ఎంత నల్లగా ఉన్న రాగి చెంబు అయినా, అంటే లోపలి వైపు నేను చెప్పేది, పై వైపు అయితే ఏం అవసరం లేదు, మనకు సెకండ్స్లోనే నీట్గా క్లీన్ అయిపోతుంది. అంచుల వెంబడి కూడా చూసారు కదా ఇంతకుముందు ఎంత గారబట్టి ఉన్నిందో, ఎంత నీట్గా వచ్చేసిందో. ఒక ఎయిటీ పర్సెంట్ వరకు క్లీన్ అయిపోయింది, ట్వంటీ పర్సెంట్ ఉంది. ఇంకొకసారి ఆ పేస్ట్ తీసుకొని అప్లై చేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టామంటే నీట్గా క్లీన్ అవుతుంది. నేను ఇక్కడ చేత్తోనే రుద్దుతున్నాను, ఎలాంటి స్క్రబ్బర్ యూజ్ చేయడం లేదు. నీట్గా క్లీన్గా వచ్చేసిందండి. ఇప్పుడు కడిగి చూపించాను చూడండి. డైలీ క్లీన్ చేసుకుంటాం కాబట్టి నల్లగా పోయే సమస్య ఉండదండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.